ఈ రోజు మనం SSD ఎంబ్రాయిడరీకి అయితే వచ్చేసామండి. ఇది Adress వచ్చి Urmila Nagar, Reddy colony వస్తుంది. మీకు ఎవరైనా తెలియకపోతే ఎవరికైనా కరెంట్ లొకేషన్ సెండ్ చేస్తారు. ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేసి కరెంట్ లొకేషన్ సెండ్ చేస్తారు కాబట్టి ఈజీగా వచ్చేయచ్చు. లేదంటే మీకు Vijayawadaలో Urmila Nagar, Reddy colony అన్న తెలుస్తుంది. చిన్నప్పుడు మనకి చీర కట్టుకోవాలనుకున్నప్పుడు అమ్మ చీరలు ఉంటాయి కాబట్టి కట్టుకుంటూ ఉంటాం కదా. సో మళ్ళీ చాలా మందికి అలా కట్టుకునే ఉంటారు. మీలో ఎంతమంది అలా కట్టుకున్నారు అనేది కామెంట్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు నేను మా అమ్మ చీర కట్టుకొచ్చాను. ఈ రోజు చాలా ఓల్డ్ శారీ అనమాట. అయినా అలా అనిపించదు. ఎందుకు అంటారా, ఇలాంటి కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ వేసుకుంటే అసలు ఓల్డ్ శారీ అన్న లుక్కే ఉండదు అనమాట. ఎప్పటికప్పుడు కొత్తగా ఉంటాయి. మనకి ఓల్డ్ శారీస్ ఉంటాయి కదా, ఆ శారీస్ కి బ్లౌజెస్ ఇలా సెట్ చేసుకుంటే మీకు ఇప్పటికి ట్రెండ్ కి తగ్గట్టుగా ఉంటాయి అనమాట శారీస్ అన్ని కూడా. అందుకే చెప్తున్నాను. ఈ రోజు మనం చూసేదన్నీ కూడా కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ ఉన్న శారీ, ఇవి బ్లౌజెస్ అన్నమాట. సో వీటిలో కూడా చాలా మోడల్స్ ఉంటాయి. మనం ఇక్కడ వచ్చేసి కాస్ట్ ఎంత నుంచి మేడం స్టార్టింగ్ లో? 200 దగ్గర నుంచి కూడా కంప్యూటర్ వర్క్ చేసిన బ్లౌజెస్ అయితే ఇట్లాగా మనకి క్లాత్ తో వస్తుంది. విత్ క్లాత్ తో కలిపి మనకి ఆ కాస్ట్ అన్నమాట 200 రూపీస్ లోనే వస్తుంది. ఇదే కాదు, డిజైన్ ని బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి. అన్ని 200 అని కాదు, 200, 250, 300, 350 ఆ రేంజ్ లో అయితే ఉంటాయి అన్నమాట. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. హాయ్ మేడం, నమస్తే అండి.
హాయ్ అండి, బాగున్నారండి?
బాగున్నాను మేడం. ఏంటి ఈ రోజు ఆషాఢం ఆఫర్లు అనేస్తున్నారా? వీటిలో ఏమిస్తున్నారు?
అవునండి. బ్లౌజెస్ అనేది మనం ఏంటంటే 250కి అట్లా అమ్మినవి ఏంటంటే 200కి అనేది ఇవ్వడం జరుగుతుందండి.
అవును, ఇవన్నీ 250 కదా, అందుకే నేను స్టార్టింగ్ లో అనుకున్నా 250 దగ్గర నుంచి ఉంటాయి మామూలుగా. ఇప్పుడు ఆషాఢం ఆఫర్ లో 200 కే ఇస్తున్నారా?
అవునండి, 200కి ఇస్తున్నామండి.
ఓకే, ఇది మనకి హాఫ్ వైట్ మీద వచ్చింది,
హాఫ్ వైట్ మీద వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. గోల్డ్
గోల్డ్ వచ్చింది. ఓకే,
ఫ్యాబ్రిక్ అయితే మీటర్ బాగుంటుందండి. మనది వచ్చేసేసి ఎనీ కొద్దిగా హెవీగా ఉండే వాళ్ళకైనా కానీ ఆల్మోస్ట్ అందరూ కుట్టించుకోవచ్చు.
ఎవరికైనా సరిపోతుంది. మీటర్ పావు వస్తుంది క్లాత్.
మీటర్ బాగుంది. హాఫ్ పట్టు అయితే ఫ్యాబ్రిక్ అండి.
ఓకే, ఇది కూడా అంతేనా కాస్ట్?
200 ఏనండి.
ఇది కూడా 200 ఏనా?
200
ఇదంతా చాలా వచ్చింది వర్క్. ఓన్లీ 200.
200. 3 బ్లౌజెస్కి అయితే షిప్పింగ్ అనేది 50 రూపీస్ ఉంటుందండి. 3 పైన ఇంకెన్ని తీసుకున్నా కానీ 100 రూపీస్ అండి షిప్పింగ్.
ఓకే, 3 బ్లౌజెస్ అయితే షిప్పింగ్ 50 రూపీస్.
50 రూపీస్ అండి.
3 పైన ఎన్ని తీసుకున్నా 100 రూపీస్.
100 రూపీస్.
బాగున్నాయండి వర్క్స్, డిఫరెంట్ కొత్త కలెక్షన్ వచ్చినట్టుంది కదా.
అవునండి,
ఓకే, క్లాత్ తో కలిపి మనకి ఈ కాస్ట్ అండి. ఓన్లీ ఇది కాదు, వర్క్ కే కాదు, ఈ ఫ్యాబ్రిక్ తో కలిపి 200 కే ఇస్తున్నారు.
అవునండి.
ఓకే, ఇది కూడా కొత్తగా ఉంది డిజైన్.
డిఫరెంట్గా ఉంటుంది.
బాగుంది ఇది కూడా.
ఇది మనకి ఏంటంటే నెట్లో చేశారు, కాకపోతే మనం ఏంటంటే ఇది టెటామీటర్ టైప్ ఉంటుంది స్టిచెస్.
ఓకే, ఇక్కడ నుంచి 250, ఇప్పుడు అక్కడ వరకు 200, ఇది 250.
250 పడుతుందండి. 250 పడుతుంది. 200. అవునండి.
ఓకే,
కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, గోల్డ్ సిల్వర్ ఉన్నాయండి. Sea green,
okay,
brick colour,
brick shade. ఈ సేమ్ డిజైన్ లోనే ఇవి colours.
green colour,
green, ఇది పింక్. ఓకే. కొరియర్ ఉంది కదా మేడం?
ఉందండి. సేల్ చేసుకునే వాళ్ళకి కూడా మన దగ్గర ఏంటంటే రీజనబుల్గా ఇస్తామండి. మాక్సిమం అనేది 50 పీసెస్ అనేది తీసుకోవాలి.
50 పీస్ తీసుకుంటే ఇంకొంచెం.
స్టార్టింగ్ తీసుకుంటే నెక్స్ట్ టైం నుంచి ఇంక వాళ్ళ ఇష్టం అండి.
ఓకే. స్టార్టింగ్ వచ్చి 50 పీసెస్ తీసుకోవాలి.
50 పీసెస్ తీసుకోవాలి.
సేల్స్ వాళ్ళకి కూడా కొంచెం ఇంకొంచెం తగ్గుతుంది అంటారా?
తగ్గుతుందండి.
ఈ వర్క్ బాగుంది మేడం, కొత్తగా వచ్చింది మళ్ళీ ఇది.
250 రూపీస్ అండి.
ఇది 250లోనే. ఓకే, బాగుంది ఇది. గోల్డ్ అండ్ సిల్వర్తో వచ్చింది.
ఇవేంటంటే కొద్దిగా హెవీగా వేసుకున్న వాళ్ళకి సింపుల్గా క్లాస్గా ఉంటుంది.
సింపుల్ గా క్లాస్ గా ఉంటుంది. అవును, బాగుంది, చాలా బాగుంది అసలు. వీటిలో 2 కలర్స్, ఇంకా కలర్స్ వస్తాయా?
ఇవైతే వీటిలో కలర్స్ వస్తాయండి.
కలర్స్ వస్తాయా? ఓకే. ఇది 250ఏనా?
250 రూపీస్ అండి.
బాగుంది మేడం. డిజైన్స్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ తీసుకొస్తున్నారు.
మన కస్టమర్స్కి ఇవ్వాలి కదండి, మనం ఏదో చేస్తున్నాం అంటే కాదు కదా.
అవును అవును, కానీ చాలా బాగుంది. అండ్ ఇంకొకటి, వీడియో చూసిన వాళ్ళకి ఖచ్చితంగా ఒక డౌట్ వస్తుంది, మీరు ఇంత తక్కువ కాస్ట్కి ఎలా ఇవ్వగలుగుతున్నారు అనేసి.
మనది వచ్చేసి ఏంటంటే అండి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిటే మందండి. మనం ఏంటంటే సింగిల్ మిషన్ అయితే మనం కూడా ఇవ్వలేము. ఎట్ టైం మనది ఏంటంటే 10 బ్లౌజెస్ ఒకేసారి అవుతాయి, అందువల్ల మనం ఇవ్వగలుగుతున్నాం.
అవును. ఓకే. బాగుంది. ఎందుకంటే మనం ఫస్ట్ వీడియోకి వాటికి కామెంట్స్ చూసాం కదా, అందుకే నేను మళ్ళీ చెప్తున్నా.
ఇప్పుడు అదే అంటున్నానండి, వాళ్ళు వచ్చేసి 3,50,000 పెట్టుకుని మనం ఏంటంటే 30 ల్యాక్స్ దా పెట్టుకొని ఒక్కొక్క మిషన్ మీద.
ఇంకా ఎక్కువ పెడతారుగా. <chuckles> అవును.
ఇప్పుడు కస్టమర్కి ఏంటంటే రీజనబుల్గా ఇచ్చామనుకోండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు.
అవును. ఒక బ్లౌజ్ తీసుకోవాలనుకున్న వాళ్ళు 4 తీసుకోవచ్చు.
అవును, ఒక బ్లౌజ్ కాస్ట్ లో వచ్చేసి మనకి 4 వస్తుంటే హ్యాపీగా శ్రావణ మాసానికి వేసేసుకోవచ్చు కదండి.
వచ్చేస్తాయి ఇక చక్కగా. అవును, నేను చెప్పా కదా స్టార్టింగ్ లోనే, ఇప్పుడు ఓల్డ్ శారీకి ఇప్పుడు ఈ లుక్ ఎలా ఉంది అసలు.
ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా వచ్చే కస్టమర్స్ కూడా ఓల్డ్ శారీస్, ఇప్పుడు పట్టు శారీస్ ఏదైనా ఉన్నా కానీ తీసుకొచ్చి మ్యాచింగ్ మామూలుగా బ్లౌజెస్ తీసుకెళ్లి శారీస్ తెచ్చుకుంటున్నారు ఒక్కొక్క పర్సన్ అయితే.
అవును, తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు ఒక శారీకి 2 బ్లౌజులు ఉన్నా కానీ అవి 2 డిఫరెంట్ గా అనిపిస్తాయి. ఒక శారీ కట్టిన 2 సార్లు.
అవునండి, 300 రూపీస్ అండి ఇదైతే.
ఇక్కడ నుంచి 300?
అవునండి.
ఓకే, డిఫరెంట్ గా అనిపిస్తుంది. బ్లౌజ్ లోనే లుక్, అంత శారీ ఉన్నా శారీలో లుక్ లేదు.
శారీ నార్మల్ ప్లెయిన్ వేసుకున్నా కానీ మనం వేసుకునే బ్లౌజ్ అనేది దాన్ని కొద్దిగా డిఫరెంట్ గా స్టోన్స్ లాట్కన్స్ పెట్టుకుంటే ఇంకా లుక్ వైజ్ బాగుంటుంది.
అవును అవును, హ్యాండ్స్ కి ఇట్లా వస్తుంది లహరియా ప్యాటర్న్.
క్రాస్ లైన్స్ తో వస్తుంది, పర్పుల్ షేడ్.
ఇవన్నీ 300 రూపీస్.
300.
ఓకే.
డైరెక్ట్ గా స్టోర్ కైనా వచ్చి తీసుకోవచ్చు అండి. మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకుంటారంటే ఆన్లైన్ ఉంది, మనకు డైరెక్ట్ గా స్టోర్ కూడా విజిట్ చేయొచ్చు.
ఓకే.
కొంతమంది కస్టమర్స్ ఏంటంటే అడుగుతున్నారు, ఏమంటే స్టోర్కి వస్తే ఇస్తారా ఇవ్వరా, మ్యాచింగ్ చూసుకోవచ్చా అని.
ఇస్తారు. <chuckles> చక్కగా శారీస్ తెచ్చుకొని మ్యాచింగ్స్ చూసి తీసుకోవచ్చు.
రావచ్చు, హ్యాపీగా వచ్చి తీసుకోవచ్చు.
అంటే బల్క్ లో అనేసరికి కొంతమంది ఆ కన్వీనియంట్ లేదు అంటారు కదా అని.
సింగిల్ అయినా ఇస్తామండి, నో ప్రాబ్లం. కాకపోతే ఏంటంటే సేల్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే ఈచ్ బ్లౌజ్కి వచ్చేసి 50 రూపీస్ అనేది తగ్గిస్తామండి సేల్స్ వాళ్ళకి.
సేల్స్ వాళ్ళకి. ఓకే. ఇది ఇంకో డిజైన్ కదా మేడం?
ఇది 300 పడుతుందండి. ఇది ఏంటంటే మనం నార్మల్ గా కుట్టించుకోవచ్చు, లేదు అంటే లేయర్ టైప్ ఇప్పుడు ఎక్కువ లేయర్ డిఫరెంట్ గా వాడుతున్నారు కాబట్టి దీన్ని ఈ విధంగా లేయర్ టైప్ స్టిచ్ చేసుకుంటే లుక్ వైజ్ ఇంకా చాలా బాగుంటుంది.
అలా వస్తుంది. ఇంకా బాగుంటది. అవును. ఇంతకు ముందు రోజ్ ఫ్లవర్స్ టైప్ లో వచ్చేది ఈ డిజైన్, ఇప్పుడు ఈ డిజైన్ లేయర్ హ్యాండ్.
అవును, లేయర్ హ్యాండ్ అనేసి ఒకళ్ళు ఏంటంటే కిడ్స్ కూడా ఉపయోగించుకుంటున్నారండి. ఇవి నాకు ఆల్రెడీ కస్టమర్ ఏంటంటే స్టిచ్ చేయించుకొని వాళ్ళ పాపకు ఏమో సంథింగ్ పిక్ పెట్టారు, ఏమంటే నేను పాపకి యూజ్ చేస్తున్నాను, బ్యాక్ ఫ్రంట్ అనేది ఏంటంటే వాళ్ళ బాడీకి యూజ్ చేసుకుని వాళ్ళ శారీ క్లాత్ అనేది హ్యాండ్స్కి యూజ్ చేసుకున్నారు, అది వాళ్ళ పాపకు పెట్టుకున్నారు.
పాపకు పెట్టేశారా? <laughs> క్రియేటివిటీ.
మదర్ అండ్ డాటర్ కాంబినేషన్ అంటాం కదా, అలాగా కొన్ని కొన్ని డిజైన్స్ ఏంటంటే కిడ్స్ కూడా రీజనబుల్ అవుతుంటాయి కాబట్టి బాగుంటుంది.
అవునవునవును. చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే డిజైన్ లో ఇవన్నీ కలర్స్ వస్తున్నాయి.
కలర్స్ అండి 300 rupees.
Only 300. Parrot green
Navy blue అండి. నావీ బ్లూలో కూడా లైట్ డార్క్ అనేది ఉంటుందండి, కాకపోతే ఇది నార్మల్
ఉంటది. ఇవైతే అన్నిటికీ కలుస్తాయండి చక్కగా.
కలర్స్. రమా గ్రీన్ కలర్ అండి. ఇవి గోల్డ్ సిల్వర్ ఏంటంటే మల్టీ పర్పస్ యూజ్ చేసుకునే వాళ్ళకి బాగుంటుందండి.
అవును. దీనిలో ఇంకో కలర్ యాడ్ అయితే అన్ని సారీస్ కి సెట్ అవ్వదు మళ్ళీ.
కలర్ కాంబినేషన్ అంటే ఒకళ్ళు ఏమో లైక్ చేయరు కదా, ఇలా అయితే దేని మీదకైనా ప్యారప్ చేసుకోవచ్చు.
అవును.
బాటిల్ గ్రీన్ కలర్.
బాగుందండి, అసలు నీట్ గా వస్తుంది ఫినిషింగ్ కూడా, డిజైన్ చాలా బాగుంది.
ఒక్కొక్కరికి డౌట్ ఉంటుంది, వీళ్ళు ఇంత తక్కువకి ఇస్తున్నారు, వర్క్ ఎలా ఉంటుందో ఏంటనేది.
ఎలా ఉంటదో అనేసి.
మనం ఏంటంటే మొత్తం మనమే దగ్గరుండి చూసుకునేది కాబట్టి ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చూసుకునే పని ఉండదండి.
బాగుంది.
లైట్ కలర్స్ కూడా ఏంటంటే ఇప్పుడు ఎక్కువగా లైట్ కలర్స్ కూడా వస్తున్నాయి కాబట్టి పేస్టల్ షేడ్స్ బాగా వస్తున్నాయండి.
లైట్ పట్టు సారీస్ లో ఇప్పుడు పేస్టల్స్ బాగా వస్తున్నాయండి. ఇప్పుడు బాగా ట్రెండ్. ఇది బాగుంది మేడం ఈ డిజైన్ కూడా.
ఇది కూడా 300 రూపీస్ అండి.
ఇది 300ఏనా? ఓకే, బాగుంది.
మన కస్టమర్స్కి ఆఫర్లో ఇచ్చామంటే ఆషాఢం
అవును, ఆఫర్ ఉండాలి కదా.
స్కై బ్లూ కాంబినేషన్ అండి.
చాలా బాగుంది. అందులో డిజైన్ కూడా అసలు నీట్ గా ఉంది. నీట్ గా, హెవీగా కాకుండా క్లాస్ గా ఉంది.
క్లాస్ ఇది మనం వేసుకోలేమనేది అయితే ఉండదండి, ఎవరైనా వేసుకోవచ్చు, ఏ ఏజ్ వాళ్ళకైనా సూటబుల్ అవుతుంది.
ఉండదు, ఎవరైనా చేయొచ్చు, పెద్దవాళ్ళైనా వేసుకోవచ్చు. నీట్ గా ఉంది అసలు.
చిన్నపిల్లల దగ్గర నుంచి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా వేసుకునే డిజైన్స్ అంటే కొంచెం బాటిల్ గ్రీన్ అండి ఇది.
అందులోనూ రీజనబుల్ కాస్ట్ లో 300 లోనే వస్తుంది. నిజంగా చెప్పాలంటే ఈ ఫ్యాబ్రిక్ తీసుకోవాలంటే 150 ఉంటది కదా బయట.
ఉంటుందండి. మనం ఏంటంటే డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ దగ్గర నుంచి తెప్పించుకోవడం, అందుకంటే మనకు రీజనబుల్ గా వస్తుంది, మనం కస్టమర్ కి ఏంటంటే రీజనబుల్ గా ఇవ్వగలుగుతున్నాము.
ఇవ్వగలుగుతున్నారు. అది మీటర్ పావు ఇస్తున్నారు, మీటర్ కూడా కాదు అంతేగా.
తీసుకున్న ప్రతి కస్టమర్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
<chuckles> మీటర్ పావు వస్తుంది, క్లాత్ వర్క్
రెడ్ కలర్ ఇప్పుడు ఏంటంటే కొద్దిగా హెల్దీ పర్సన్స్ కి అయితే బ్లౌజ్ మీటర్ ఇస్తే చాలు కదండి.
చాలదు.
ఇలా అయితే ఏంటంటే వాళ్ళు హ్యాపీగా స్టిచ్ చేయించుకుంటారు.
అవును,
కొద్దిగా సన్న ఉన్న వాళ్ళకైతే డోరీస్ అందు ఇప్పుడు కొద్దిగా డిఫరెంట్ గా వాడుతున్నారు కాబట్టి పెట్టుకోవచ్చు.
వాటికి కూడా పెట్టుకోవచ్చు.
మెరూన్ లో కూడా షేడ్లు ఉన్నాయండి. సింధూరం మెరూన్ ఇది, డార్క్ మెరూన్, చాక్లెట్ బ్రౌన్ అండి.
అవును, కలర్ బాగుందండి ఇది.
ఏ ప్లెయిన్ శారీస్ కానీ పట్టు శారీస్ కానీ ఫ్యాన్సీకి దేనికైనా పెరప్ చేసుకోవచ్చు.
బాగా సెట్ అయిపోద్ది. అవును. ఇది ఇంకొక డిజైన్ కదా మేడం? ఇది కూడా ఓనా?
అవునండి, ఇది మన ఓన్ డిజైన్ అండి. ఆ మిషన్ ఎంబ్రాయిడరీలో చూసి డిజైన్ అనేది చేసుకోవడం జరిగింది మనం.
ఓకే.
అంటే కంప్యూటర్ వర్క్ వేరు, మిషన్ ఎంబ్రాయిడరీ వేరు.
వేరు.
అంటే ఆ డిజైన్స్ ఏంటంటే ఒక పర్సన్ చేస్తారు మిషన్ ఎంబ్రాయిడరీ అంటే. కంప్యూటర్ వర్క్ అంటే ఏంటంటే మిషన్ తో చేసేది కాబట్టి అన్ని అలాంటి డిజైన్స్ కూడా మనం ఏంటంటే ఈ విధంగా అనేది క్రియేట్ చేసుకొని చేయడం జరుగుతుంది.
బాగుంది. ఇది ఎంత ప్రైస్?
300 రూపీస్ అండి.
300. ఓకే.
కొన్ని కొన్ని డిజైన్స్ మనం ఓన్ గా క్రియేట్ చేసుకుంటామండి.
అందరితో కలవకుండా ఉంటాయి.
కొద్దిగా ఏంటంటే డిఫరెంట్ గా ఉంటుంది కదా, మన వర్క్ కంటే ఒక స్పెషల్ ఉండాలి కదా.
<laughs> ఉండాలి. <laughs> వీటిలోనే కలర్.
ఒకటి మీరు గమనించినట్లయితే మన నెక్స్ కానీ ఏదన్నా ఉన్నా కానీ బయట దొరికేదానికి మన దానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఒక వర్క్ వచ్చేసి మగ్గం వర్క్ స్టైల్లో కూడా ఇస్తుంటాము.
అవునవును. ఇవన్నీ 300 కదా మేడం?
300 రూపీస్ అండి.
ఓకే. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. మీకు రేట్స్ అన్ని క్లియర్ గా చెప్తున్నాము అండ్ డీటెయిల్స్ కూడా క్లియర్ గా ఉంటాయి ఈ వీడియోలో. అయితే స్కిప్ చేస్తే డీటెయిల్స్ మిస్ అయిపోతారు. రెడ్ కి green colour combination, pink red అంటారు, రెడ్ కదా, టమాటా రెడ్.
ఇది టమాటా రెడ్ అండి,
ఇది మెరూన్ వస్తుంది.
ఇది మెరూన్ రెడ్. 3 బ్లౌజెస్ తీసుకుంటే షిప్పింగ్ ఒకటే షిప్పింగ్ లో వెళ్ళిపోతుంది కాబట్టి కస్టమర్ కూడా హ్యాపీగా.
అవును, అట్లయితే అవును, చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి. అండ్ త్రీ బ్లౌజెస్ తీసుకుంటే ఒకటే షిప్పింగ్ 50 రూపీస్ ఓన్లీ. ఇంకా 3 కన్నా ఎక్కువ తీసుకుంటే 100.
100 రూపీస్ అండి.
ఇంకెన్ని ఎక్కువ తీసుకున్నా.
ఇంకెన్ని తీసుకున్నా కానీ.
ఓకే, ఇది ఇంకో డిజైన్ వచ్చింది.
ఇది 300 అండి.
ఇది 300ఏనా? ఓకే, బాగుంది. ఇది కూడా హెవీగా ఉంది. వీటిలో కూడా కలర్స్ వస్తాయి. నీట్గా ఉంది మేడం డిజైన్ అసలు. ఓకే,
స్కై బ్లూ కలర్ అండి.
ఇది గ్రే కలర్.
కలర్స్ ఏదైనా డౌట్ ఉన్నా ఒక్కసారి కలర్ ఏంటంటే మెన్షన్ చేస్తారండి.
అడగండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ మనకి ఫోన్ లో కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది, ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఫోన్ కూడా
అన్ని కాదు కానీ కొన్ని కనిపిస్తాయి.
కొన్ని కలర్స్
ఈ గ్రీన్ లాంటివి అవి కొంచెం లైట్ షేడ్ కనిపిస్తుంది.
గ్రీన్ ఒకటి, రాయల్ బ్లూ ఒకటి, కొంచెం కెమెరాకి అనేది అంటే మన లైవ్ చూసుకునేది కెమెరాకి డిఫరెంట్ అయితే ఉంటుంది.
లైట్ షేడ్ వస్తాయి, తేడా ఉంటది.
లావెండర్ షేడ్ అండి, ఇప్పుడు ఎక్కువ ట్రెండీ అదే కదా.
బాగుందండి అసలు. <laughs> ఈ కలర్ బాగా. ఇది డిజైన్ మారిందిగా, 300ఏనా?
300 రూపీస్ అండి. 300.
బాగుందండి ఇది డిజైన్. పెసర గ్రీన్.
రేపు వచ్చే శ్రావణ మాసానికి ఎవరికైనా పెట్టుబడులు కావాలన్నా కానీ హ్యాపీగా తీసుకొని పెట్టుకోవచ్చు అండి.
అవును, చక్కగా ఓ మంచి బ్లౌజ్ పెట్టినట్టుంటది. <laughs> బాగుంది.
తను ఆల్రెడీ ఏంటంటే మీరు పెట్టుబడులకు కూడా ఇస్తారా అని అడుగుతున్నారు. అలాంటప్పుడు ఏంటంటే మనం ఇవి తీసుకొని హ్యాపీగా పెట్టుకోవచ్చు.
అవును.
అంటే ఒకళ్ళు ఏంటంటే ఒకే పీస్ తీసుకోవాలా కలర్కి వచ్చి, లేకపోతే నెంబర్ ఆఫ్ తీసుకోవచ్చు అంటున్నారు. నెంబర్ ఆఫ్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, మన ఇష్టం, మనం ఏదైనా తీసుకోవచ్చు. ఒకటే కావాలి ఒకటే పెట్టాలి అనుకుంటారుగా.
అంటే ఒకళ్ళు ఏంటంటే ఒకటే ఇస్తామనేసి ఏమన్నా అన్నారేమో, అందు గురించి ఏంటంటే అడిగారు నన్ను ఆల్రెడీ.
అవునా, ఓకే,
ఒక డిజైన్కి వచ్చి కలర్లో ఒకటే ఇస్తారా, లేకపోతే మేము ఇంకెన్ని కావాలన్నా ఇస్తాం, ఎన్ని కావాలన్నా ఇస్తాము.
తీసుకోవచ్చు. బాగున్నాయండి. బ్లాక్ది అయితే అసలు అన్నిటికీ సెట్ అయ్యిద్ది. <laughs>
ఆరెంజ్ కలర్, ఇది కూడా 300 అండి.
ఇది 300. Cut work design.
Cut work pattern, lace cut work lace వస్తుంది.
ఇప్పుడు లేస్ వస్తుంది శారీస్ అన్నిటికీ, ఇదే లేస్, ఇదే లేస్ వస్తుంది, అన్నిటికీ సెట్ అయిపోద్ది ఇదైతే.
ఏం లేదండి, ఇది కుట్టించుకున్న తర్వాత వాళ్ళ చిన్న చిన్నవి కానీ చేసుకుంటే స్టోన్స్ పెట్టుకోవడం, లాట్కన్స్ పెట్టుకుంటే మగ్గం వర్క్ అయితే తీసేది ఏమి ఉండదు.
బట్ ఇంకా హెవీగా ఉంటది అసలు, తీసుకోదు. అవును, ఓకే,
ఏదన్నా అకేషన్కి వేసుకున్నా కానీ లుక్ చాలా అంటే చాలా బాగుంటుంది.
అవును. అసలు శారీ 200 ఉన్నా మనకి ఈ బ్లౌజ్ వేసేసరికి ఇంకా దాని లుక్ మారిపోద్ది అంతే.
బ్లౌజ్
ఈ డిజైన్ కూడా బాగుంది మేడం. ఇదెంత?
ఇది 300 రూపీస్ అండి.
ఇది 300. ఓకే, చాలా బాగున్నాయి. చక్కగా ఇలా గోల్డ్ సిల్వరే ఇవ్వండి మేడం, అప్పుడు అన్నిటికీ సెట్ అవుతుంది అసలు.
అంటే కొంతమంది కస్టమర్స్ గోల్డ్ సిల్వర్ అడుగుతున్నారండి, కొంతమంది థ్రెడ్ కాంబినేషన్ అడుగుతున్నారు.
థ్రెడ్ కూడా అడుగుతున్నారా?
అందుకని రెండు చేసి ఎవరికి ఏది కావాలంటే అది తీసుకుంటారు కదా అనేసి ఉద్దేశంతో
అవునులే. ఇప్పుడు కరెక్ట్ గా శారీ తెచ్చుకున్న వాళ్ళు అయితే తెచ్చి చూసుకుని తీసుకోవచ్చు.
తీసుకుంటారు. కొంచెం ఇంచుమించు అంటే వాళ్ళు తీసుకొని వేసుకున్నా కానీ కొంచెం డిఫరెంట్ అనేది ఉంటుంది.
అవును,
ఇది మనకి ఆల్రెడీ మనం ఏంటంటే ఈ ప్రైస్ లో ఇస్తున్నాం కాబట్టి హ్యాపీగా తీసేసుకున్నారు కస్టమర్.
అవును, తీసేసుకోవచ్చు అసలు.
ఇది 300 అండి.
300 ఇది కూడా బాగుంది. Black, red, gold. Okay, neck different గా వచ్చింది కదా,
Neck కూడా ఇది ఒక డిఫరెంట్ స్టార్ నెక్ వచ్చేసి కట్ వర్క్ వస్తుంది. ఇవి ఏంటంటే బుట్ట హ్యాండ్స్ పెట్టుకొని ఆ బార్డర్ అనేది కింద కానీ యాడ్ చేసుకుంటే ఇంకా లుక్ వైజ్ బాగుంటుంది.
బాగుంటది. అవును, నెక్లెస్ నెక్ ఏదో అంటారు దాన్ని.
ఏదైనా మనం కొంచెం క్రియేట్ చేసుకునే దాంట్లో ఉంటుందండి,
అవును. దీన్ని ఇలా తీసుకెళ్ళి మామూలుగా కుట్టిస్తే మామూలుగానే ఉంటది, దాన్ని ఇంకొంచెం
మామూలుగానే ఉంటుంది. దాన్ని కొద్దిగా ఏంటంటే హైప్ చేసుకుంటే మన ఐడియా కొంచెం టైలర్కి ఇచ్చామంటే ఆటోమేటిక్గా బ్లౌజ్ లుక్ అనేది మారుతుంది.
చేయాలి, మారిపోద్ది. అవును మేడం. ఇప్పుడు వెల్వెట్ క్లాత్ లో కూడా ఉంటాయా మన దగ్గర?
వెల్వెట్ అయితే ఉండదండి మన దగ్గర, ఓన్లీ హాఫ్ పట్టు ఉంటుంది.
వెల్వెట్ లేదా? ఓకే. ఇది వచ్చేసి red and parrot green colour combination and pink కి ఇది yellow, lemon yellow.
Lemon yellow colour.
బాగుంది. ఈ డిజైన్ కూడా సేమే కదా మేడం? దీని కలర్ 300 కదా?
అవునండి, 300 అండి.
వైలెట్
వైలెట్ మీద పింక్ కాంబినేషన్ అండి. గోల్డ్ సిల్వర్ అనేది కామన్ గా ఉంటుంది, కలర్ కాంబినేషన్ అనేది మారుతుంది.
కామన్ గా ఉంటుంది, ఫ్లవర్ డిజైన్ మారుతుందా? ఓకే.
ఇది ఇంకో డిజైనా?
అదే డిజైన్ అండి.
సేమేనా? ఓకే. నెక్స్ట్ డిజైన్ చేంజ్ అయ్యింది.
ఇది ఎంత ఉంటుంది అనుకుంటున్నారండి మీరైతే? మీ గెస్ట్ ప్రకారం?
ఇదా ఉంటుంది మేడం, 700 అట్లా ఉంటుంది మామూలుగా బయట తక్కువలో తక్కువ చేయించాలన్నా.
జస్ట్ 300 రూపీస్ అండి మన దగ్గర.
ఇది కూడా 300? ఓకే. ఎందుకంటే హెవీ వర్క్స్ ఉన్నాయి ఆల్రెడీ, ఇంకా చాలా ఉన్నాయి మీ దగ్గర. మనం ఆల్రెడీ చూసినవి కూడా చాలా తక్కువే.
అవునండి.
బాగున్నాయి, కాస్ట్ తక్కువ ఉంది, డిజైన్స్ బాగున్నాయి.
డిజైన్స్ కూడా ఈసారి ఏంటంటే ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా చేశాము ప్రతి ఒక్కటి కూడా.
అవును, సింపుల్ గా నీట్ గా ఉంటున్నాయి, హెవీగా కూడా ఉన్నాయి ఇవి. ఇది చూడండి, ఇది
ఒక్కోటి కలర్ కాంబినేషన్ బట్టి లుక్ వైజ్ బాగుంటుందండి.
లుక్ వైజ్ అవును అంతే కదా.
సేమ్ డిజైన్ మనం చూసేది ఏంటంటే ఒక్కొక్కటి కలర్ కాంబినేషన్ వచ్చేసరికి లుక్ వైజ్.
అవును, ఇప్పుడు ఇందాక చూసిన దాని మీద దీని మీదకి హెవీగా కనిపిస్తుంది ఇది, అక్కడ కొంచెం లైట్ అనిపించిన
లైట్ కలర్స్ ఏంటంటే మనం ఎంత థ్రెడ్ డార్క్ వాడినా కానీ లుక్ రాదు
లైట్ కలర్స్ కి కొంచెం లైట్ గా కనిపిస్తుంది. రాదు. ఇది కూడా హెవీగా కనిపిస్తుంది మళ్ళీ.
హెవీగా.
<laughs> ఇది ఇంకా హెవీగా కనిపిస్తుంది కలర్ ని బట్టి. ఇది సేమేగా 300.
సేమేనండి 300 రూపీస్.
భలే ఉంది.
పింక్ లో వచ్చేసి రాయల్ బ్లూ ఉంది, గ్రీన్ కాంబినేషన్ ఉందండి, రెండు ఉన్నాయి.
ఆహాహా, ఓకే. ఇది లైట్ కలర్ మీద కాబట్టి కొంచెం లైట్ గా అనిపిస్తుంది.
పిస్తా గ్రీన్ అండి, లైట్ కనిపిస్తుంది.
కానీ శారీ మ్యాచింగ్ కరెక్ట్ గా ఉంటే ఇది బాగుంటది, హైలైట్. ఓన్లీ 300 రూపీస్.
అవును
ఇది కూడా సేమ్ డిజైన్, కలర్ చేంజ్. చాలా కలర్స్ వచ్చాయి మేడం ఈ డిజైన్ లో.
అవునండి. మాక్సిమం కలర్స్కి వచ్చేసి ఏంటంటే 10 కలర్స్ అనేసి 12 కలర్స్ అట్లా ఉంటుంటాయండి.
బాగుంది కలర్ అయితే, వైలెట్, డార్క్ వైలెట్. హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ వరకు వచ్చేస్తుంది కదా,
ఎల్బోకి వస్తుందండి. ఒకళ్ళు షార్ట్ కావాలంటే షార్ట్గా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
షార్ట్ అయినా చేయించుకోవచ్చు,
అది ఏంటంటే మనం ఎల్బోకి ఇచ్చామనుకోండి వాళ్ళ ఇష్టం.
ఇష్టం. అవును, ఎట్లయినా చేయించుకో. అదే షార్ట్ ఇస్తే ఎల్బో చేయించుకోలేరుగా.
ఇప్పుడు చేర్చుకోలేం కదా.
<laughs> అవును,
ఇప్పుడు రెడ్ మీద లావెండర్ మాత్రం ట్రెండింగ్ గా ఉందండి. ఇప్పుడు వచ్చే శారీస్ కూడా అవే ఎక్కువగా.
బాగా కదా. అలానే వస్తున్నాయి. అండ్ కలర్ చేంజ్ అయింది, డిజైన్ కూడా చేంజ్ అయింది.
ఇది కూడా 300 అండి.
ఇది కూడా 300. ఓకే, మంచి ఆషాఢం ఆఫర్స్ ఇస్తున్నారండి.
అవునండి, మన కస్టమర్స్ కదా.
అవును, బాగుంది. పీకాక్ డిజైన్ వచ్చింది,
శుభ్రంగా ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ కలిసారంటే వచ్చి హ్యాపీగా పర్చేస్ చేసుకొని వెళ్ళొచ్చు.
తీసేసుకోవచ్చు. అవును, చక్కగా శారీస్ తెచ్చుకు మీరు మంచి ఫెసిలిటీ ఇస్తున్నారు.
శారీస్ తెచ్చుకు <laughs>
<laughs> శారీస్ తెచ్చుకుని మ్యాచింగ్ చూసుకోమని. మామూలుగా కొన్ని చోట్ల అయితే ఉండదు కదా.
ఉండదు. అవును, 300 రూపీస్ అండి.
ఉండదు.
ఇది మనం 450కి అట్లా అమ్మింది మన ఛానల్లోనే. ఇది కూడా ఆఫర్లోనే ఇవ్వడం జరుగుతుంది.
ఇది కూడా ఆఫర్లో పెడుతుంది. మామూలుగా బయట మేడం ఒక ఊరికే సింపుల్ నెక్ వేసి చిన్న బూటీ వేస్తేనే 300 తీసుకుంటున్నారు. చిన్న బూటీ వేస్తేనే 300.
అవునండి.
అది ఫ్యాబ్రిక్ మంది, ఫ్యాబ్రిక్ మందే.
ఇప్పుడు ఏంటంటే మనది అయ్యి ఒకటండి, దానికి కూడా ఏంటంటే వాళ్ళ కష్టం వాళ్ళకు ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కళ్ళు మాత్రం
అవును, వాళ్ళు సింగిల్ హెడ్ మీద చేయాలి కదా, కష్టమే అది.
చేయాలి. కాకపోతే కస్టమర్స్ కూడా ఒక్కొక్కళ్ళు ఏంటంటే వాళ్ళకి ఇది కావాలి అది కావాలి అనేసి కూడా ఉంటుంటారు కాబట్టి
ఉంటదిగా, మనకి నచ్చినట్టు డిజైన్ ఉండాలి. ఇప్పుడు ఏదంటే బల్క్ లో డిజైన్స్ తీసేసుకుంటున్నారు,
బల్క్ లో కాబట్టి మనకేంటంటే కస్టమర్కి రీజనబుల్ గా ఇవ్వగలుగుతున్నాము.
ఇవ్వగలుగుతున్నారు. నిజమే, అది కూడా సింగిల్ హెడ్ మీద వేస్తే మీరైనా ఇవ్వలేరు.
ఇవ్వలేదండి, నేను అదే అంటున్నాను. సింగిల్ హెడ్ మీద మనం చేసి ఇవ్వాలన్నా
<laughs> అవును, బాగుంది.
కాకపోతే బయట వర్క్స్కి మన వర్క్స్ మాత్రం మనం ఏంటంటే సింగిల్ హెడ్ మీద ఏదైతే చేస్తాం ఫినిషింగ్ అంటూ మనం నీట్గా ఉంటుంది ఫినిషింగ్.
అదే ఫినిషింగ్ వస్తుంది. బాగుంది ఫినిషింగ్, నీట్ గా ఉంది.
అంతకంటే బెస్ట్ ఇవ్వగలనని కూడా చెప్తానండి. ఎందుకంటే ఫినిషింగ్ ఒక్కసారి వాళ్ళది మన డిజైన్ చూసుకున్నా కానీ డిజైన్స్ ఏంటంటే మనం చిన్న చిన్న మోడిఫికేషన్ చేసుకుని చేస్తుంటామండి డిజైన్స్.
కంపేర్ చేసుకుంటే. అవును, బాగుంది.
నెక్ లెంత్లు కానీ ఏదైనా కానీ ఒకళ్ళు చిన్న నెక్లు వస్తాయండి అనేసి అంటారు. 300 రూపీస్ అండి.
ఇది కూడా 300. <chuckles> ఓకే, హ్యాండ్స్ బాగా హెవీగా ఉంది హ్యాండ్స్ కి.
హెవీగా.
అండ్ మీకు సైడ్ కూడా డిజైన్ వచ్చింది కదా?
ఇది హార్మోన్ దగ్గర వస్తుందండి. అంటే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్.
అది కూడా డిజైన్ వచ్చింది. ఇదో డిఫరెంట్. నేను ఇందాక దానికి చూడలేదు, అది నార్మల్ బుటీ అనుకున్నా, కానీ సైడ్ కూడా డిజైన్ వచ్చేసింది.
ఆ సైడ్ హార్మోన్ దగ్గర వస్తే ఏంటంటే మనకి చూడడానికి కూడా బ్లౌజ్ నెక్ ఒకే టైప్ లో లేకుండా ఉంటుంది కదా.
అదొక లుక్. అవును అవునవును. ఇది 300.
300 రూపీస్ అండి.
ఓకే, ఈ రోజు మనం చూసే బ్లౌజెస్ లో మాక్సిమం ఎంత కాస్ట్ వరకు ఉన్నాయి?
మనం 200 నుంచి 300 వరకు ఎండింగ్ అంతేనండి.
అంతేనా? ఓ, <chuckles> నేను ఇంకా 500 దాకా వెళ్తామేమో అనుకుంటున్నా.
లేదు లేదు, కస్టమర్కి మన తరపున ఆషాఢంలో the best.
ఓన్లీ 300.
మనం ఏంటంటే ఇవి 350కి అట్లా 400కి అమ్మినవి ఆఫర్లో ఇచ్చేస్తున్నాము.
ఓకే, చేసినవి. ఓకే, 300కి ఇచ్చేస్తున్నారు. ఓకే, ఆషాఢం ఆఫర్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. బాగున్నాయి. 300 ఓన్లీ. 200, 300 ఈ కాస్ట్ లోనే మనకి ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్.
అవును, ఇది కూడా అంతేనండి, 300 రూపీస్.
ఇది కూడా 300. ఇది కూడా 300. Pink and green colour combination.